ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. Why Manoj Chowdary గారు, నికృతి రావుపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల నలభై అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కె వెంకట హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బూసి నీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట తొంభై రెండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కంరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని పిఎస్ఆర్ బుల్స్ భూపన శ్రీనివాసరావు గారు, జిడుగు, గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, గుంటూరు జిల్లా కంబై పల్నాడు జిల్లా కంబైన్స్ వారి జత మూడు వేల నూట ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కొట్టే బాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని రామ్ ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, రేపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.